నమస్కారం అండి. గునిశెట్టి విజయకిరణ్ గారని గౌతమి ఘాట్ అండి ఇది. పుష్కరాల దగ్గర నుంచి కూడా ఈ ఘాట్ అంతా కూడా డెవలప్మెంట్ అవుతాం, ఇంత అందంగా సుందరీకరణగా చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ రంగవల్లని, నెక్స్ట్ కార్యక్రమాలు, బాలల దినోత్సవం అని, యోగా దినోత్సవం అని, మహిళా దినోత్సవం అని ప్రతి కార్యక్రమాలు చేస్తారండి ఈయన. మొన్న కూడా వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ వారిచే
ఇంటర్నేషనల్ అవార్డు.
ఇంటర్నేషనల్ అవార్డు అంటే చాలా శుభ్రంగా ఉంది. మన తెలుగు సాంప్రదాయం సంబంధించిన కార్యక్రమాలు చేస్తాం, సంస్కృతి అది బాగుందని చెప్తాం. అంటే చాలా గ్రాండ్గా వైజాగ్లో చేశారండి. ఈయన వచ్చేసి ఇదివరకు ప్రెసిడెంట్గా చేశారు, ఇప్పుడు సెక్రటరీగా చేశారు, ఇప్పుడు సెక్రటరీగా చేస్తున్నారండి.
సెక్రటరీ.
ఇక్కడ ఈ గుడిని చూసారండి, ఓంకారేశ్వర గుడి. ఈ గుడిలో 108 బిందులతో అభిషేకం, నీరు అభిషేకం చేస్తే, జలాభిషేకం చేస్తే కనుక తీరని కోరికలు అనగా పెళ్లి కావాల్సిన వారు, సంతానం, ఉద్యోగం, వ్యాపారాభివృద్ధి, ధనాభివృద్ధి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయని తెలుసుకుని ప్రజలు ప్రతి వారం కూడా ఇక్కడ అభిషేకాలకు చాలామంది వస్తారండి.
108.
ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే అండి, 10,000 రూపాయలు శాశ్వత నిధి కింద పెట్టారండి. ఈ శాశ్వత నిధి ఏం చేశారంటే 10,000 రూపాయలు ఇస్తే కనుక వారానికి మీ పేరు మీద సుమారు 400 మందికి ఉచితంగా పేదవారికి భోజనాలు పెడతాం అండి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ అక్కడ స్టేజ్ అది కట్టారు, జిమ్ అది కట్టారు. అక్కడేమో యోగా సై చేపిస్తున్నారు, యోగా అది చేయిస్తారండి.
యోగా.
వచ్చిన ప్రతి నెక్స్ట్ ఏమో మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ కూడా ఉందండి. ఇక్కడ వచ్చి సంపూర్ణ ఆరోగ్యంగా, సంపూర్ణంగా సంతోషంగా వెళ్ళాలని ఇతని మెయిన్ మోటో అండి. ఇక్కడ గౌతమి ఘాట్ కట్టినప్పుడు ఈ బెంచీలు కానీ ఏమి కానీ లేవండి. వీళ్ళే బెంచీలు వేస్తాం ఏండి, ఇవన్నీ కూడా గుళ్ళు కడతాం, షెడ్లు వేస్తాం, వచ్చిన అతిథులందరినీ మర్యాదగా చూస్తాం. సో ప్రతి గంటకి 2 గంటలకు ఒకసారి క్లీన్ చేయిస్తారండి ఇదంతాను. ఈ అంతా కూడా ఈ క్రెడిట్ వచ్చి మా ఫ్రెండ్ గునిశెట్టి విజయకిరణ్ గారికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గౌతమి ఘాట్కి వచ్చిన అతిథులందరికీ కూడా మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇలాగే మన సంస్కృతిని కాపాడుకుంటూ ఉందామని కోరుకుంటూ మీ సుబ్బారావు.